అందరికీ నమస్కారం. నేను మీ aamaadmikrishna Kambhampati Krishna. మనం గనక చూస్తే ఈ మధ్యకాలంలో గుజరాత్లో విశ్వదార్ అనే ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి అక్కడ ఉప ఎన్నికలు జరిగినాయి అన్నమాట. ఆ ఉప ఎన్నికల్లో గోపాల్ ఇటాలియా అని చెప్పేసి ఒక ఆయన గుజరాత్ ఆమ్ ఆద్మీ పార్టీ ప్రెసిడెంట్ అన్నమాట. ఆయన పోటీ చేయడం అనేది జరిగింది. ఆయన అత్యధిక మెజారిటీతో ఆయన గెలవటం అనేది జరిగింది. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే, తెలియాల్సిన విషయం ఏంటంటే, ఈ ఎలక్షన్స్లో ఆయన ఖర్చు పెట్టింది కేవలం 11 లక్షలు. 11 లక్షలు మాత్రమే ఖర్చు పెట్టి గుజరాత్లో, అది కూడా నరేంద్ర మోడీ గారి రాష్ట్రంలో ఆయన 11 లక్షలతో ఆయన ఎమ్మెల్యేగా గెలవటం అనేది జరిగిందనమాట. అంటే ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ పాలిటిక్స్ అనేది ఎప్పుడూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ రాజకీయం అనేది సామాన్యంగానే ఉంటుంది. అండ్ చాలా అతి సామాన్యంగానే వాళ్ళు ఖర్చు పెడతారు. ఓటుకి నోటి డబ్బులు ఇచ్చే పరిస్థితి అనేది లేదు. ప్రజల కోసమే కష్టపడతారు, ప్రజల కోసమే పనిచేస్తారు. ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యే ఏ పని చేస్తాడో ఆ పని చేసే కెపాసిటీ అనేది ఒక ఆమ్ ఆద్మీ పార్టీకి మాత్రమే ఉంటుందని చెప్పేసి నేను ఈరోజు నాకు అర్థమైన విధంగా ప్రజలందరికీ కూడా, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలియాలి. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలు కనుక చూస్తే, నువ్వు టీడీపీ కానీ వైసీపీ కానీ, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు ఇంత తిన్నావు అంటే అంత తిన్నావు. జగన్మోహన్ రెడ్డి గారేమో ఒక్కొక్క ఎమ్మెల్యే పేకాట క్లబ్బులని అవని ఇవని ఇవన్నీ ఎలిగేషన్ చేస్తారు. వీళ్ళేమో వైసీపీ వాళ్ళ మీద భూ కబ్జాలని, వీళ్ళు ఇవని అవని వీళ్ళు ఎలిగేషన్స్ చేస్తారు. అంటే వీళ్ళ వ్యవస్థ అనేది వీళ్ళు ఏంటంటే ఈ రెండు పార్టీలు కూడా ఒకటే అన్నమాట. కాబట్టి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అనే పార్టీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకి సేవ చేసే విధంగా, ప్రజలకి ఏం కావాలో దాని మీద ఫోకస్ పెట్టే విధంగా ఉంటుంది అని చెప్పేసి ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫు నుంచి ఇది ప్రజలకు చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. Thank you very much.